హలో, బాగున్నారా దోస్తులు? ఈరోజు మనం చెప్పబోతున్నది వడ్లమూరు దగ్గర ఉన్న, మేము అలా బయటకు వెళ్తుంటే వడ్లమూరులో పిండి వంటలు చేస్తున్నారని తెలిసిందండి. మేము వెళ్తున్నామండి. అక్కడ ఏమేమి దొరుకుతాయి అంటే మనం పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ ఎలాంటి ఇట్లకైనా మనకి దొరికే అన్ని రకాలమైన పిండి వంటలు ఉంటాయండి. ఆ వడ్లమూరులో నేను ప్రతి స్వీట్ని టేస్ట్ చేశానండి. పాలకోవా ఏంటి, తొక్కుడు లడ్డు ఏంటి, పువ్వులు ఏంటి, అన్ని రకాలమైన స్వీట్లు వాళ్ళు చాలా మంచిగా చేస్తున్నారండి. చాలా బాగుందండి, నాకు నచ్చింది. మీరు కూడా ట్రై చేసి అక్కడ వంట తిని చూస్తారని మేము కోరుకుంటున్నామండి. మీకు కావాలంటే ఆర్డర్ చేయండి, వాళ్ళు ఇస్తారు. మీకు కావాల్సిన ఇదిలో ఇస్తారండి, మీకు బాగుంటాయండి. మీకు కావాల్సిన అందరూ మంచి క్వాలిటీతో మీకు బాగుండేలాగే అలా అందించడానికి చూస్తున్నారండి. మీకు నచ్చితే మాత్రం మా కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank.